ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినం, ప్రభుతో ప్రతినిత్యం, ప్రభు సాన్నిధ్యంలో స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ కృపావరాలు పొందుటకు, అనుదిన దీవెనలు పొందుటకు ఈ ఉదయకాలమున చేయడం మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనం దీవించి తన కృపతో నింపి ఆదరించునుగాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెరితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం చూస్తున్నాం. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెరితనం, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువ యొక్క శక్తి ఏంటో మనం చూద్దాం. దేవుని బిడ్డ గమనించండి. సిలువ దేవుని యొక్క సాన్నిధ్యములో మనకు రక్షణ గుర్తుగా ఉన్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అందుకని సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెరితనం, కానీ రక్షించబడుతున్న దేవుని బిడ్డలకు అది దేవుని యొక్క శక్తి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే సిలువను గూర్చిన వార్త అత్యంత ప్రశస్తమైనది. యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన బలియాగము పాపికి అతి ప్రాముఖ్యమైనదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పాపి అయిన మానవుని యొక్క మోక్ష ప్రవేశమునకు క్రీస్తు శిలువ ముఖ్యమైనదని, విజయము చే మరణము మింగివేయబడినదని, సాతాను శిలువ యొక్క మరి యొద్ద సాతాను యొక్క కుతంత్రాలను కూడా ఓడిపోయినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే పాపముకు ప్రాయశ్చిత్తము చేయబడినది. కాబట్టి ఇది నమ్ముచున్న మనకు సిలువను గురించిన వార్త దేవుని యొక్క శక్తి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని శక్తిని పొందాలంటే మనము సిలువను గురించిన వార్త విని తద్వారా మనము ప్రభువుకు ఆయన కుమారులుగా కుమార్తెలుగా మరి గుర్తించబడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నశించున్న వారికి అనగా నమ్మని వారికి సిలువను గురించిన వార్త వెరితనం. ఎవరైతే నమ్మలేదో వారికి అది వెరితనమే, కానీ రక్షించబడుతున్న మనకు దేవుని యొక్క శక్తిని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు మనందరి కొరకు ఆయన చనిపోయి మరణమును జయించి తిరిగి లేచాడు కనుక సిలువలో విలువ ఉన్నది, సిలువలో ఖ్యాతి ఉన్నది, సిలువలో రక్షణ ఉన్నది, సిలువలో విమోచన ఉంది, సిలువలో దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరం ఉన్నదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, సిలువలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనందరి కోసం ఆయన తన విలువైన పవిత్రమైన పరిశుద్ధమైన యవన రక్తాన్ని, వేడి రక్తాన్ని కార్చి చిందించి సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా బలి పొలి యాగమై యజ్ఞమై ఆయన మరణించిన దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎందుకు మనందరి కోసం ఆయన సిలువలో బలియాగముగా మరణించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని గమనించండి, నమ్మని వారికి అది వెరితనం, కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి, దేవుని కృప, దేవుని ప్రసన్నత, దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉన్నవన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయకాలమున సిలువను గురించిన వార్త వింటున్న మనందరికీ కూడా అది దేవుని యొక్క శక్తి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రక్షించలేని వారికి లేక రక్షణ లేని వారికి అది వెరితనముగానే ఉండును, కానీ ఆయన మరణమును జయించి సకల శక్తుల నుంచి ఆయన మనను తన కృపకు పాత్రలుగా చేయుటకు సాతాను క్రియను ఓడించి ఆయన తిరిగి పునరుద్ధానుడై మూడో దినమున సజీవుడై లేచిన విధానం చూస్తే ఆయన విజయ విధేత, ఆయన శిలువ మరణాన్ని జయించినటువంటి మహాగణుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే దేవుని బిడ్డ గమనించండి, దేవుడు సజీవుడు. ఆయన శిలువలో బలియాగముగా తన విలువైన పవిత్రమైన యవన రక్తాన్ని కార్చి చిందించి మన కోసం ఆయన శిలువలో ఆయన చేసిన త్యాగం ఎంతో గొప్పదని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంది. అందుకనే పాపాన్ని క్షమించాడు, పాపిని ప్రేమించాడు. ఆయన మరి పాపాన్ని ద్వేషించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. పాపాన్ని ద్వేషించి పాపిని ప్రేమించి ఆయన విలువైన రక్తాన్ని మనందరి కోసం శిలువలో ఆయన బలిదానముగా, బలియజ్ఞముగా ఆయన కార్చినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. శిలువలో విలువ ఎంతో గొప్పదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నిజముగా మనము శిలువను గురించినటువంటి ఆ శ్రేష్టమైన ధన్యత పొందుటకు ప్రయాసపడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈనాడు అనేకులకు ఆయన శిలువలో ఉన్న శక్తిని, ప్రేమను మనము చెప్పగలుగుతున్నామంటే అది దేవుని యొక్క కృప, దేవుని ప్రసన్నత, దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన శిలువలో తన ప్రేమను ఆయన మనకు సాటి చెప్పుతున్నాడు. ఆయన ప్రేమగల దేవుడు, ప్రేమమూర్తి, ప్రేమగల దేవుడు కనుక శిలువలో ఆయన తన విలువైన రక్తాన్ని కార్చినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమ విలువైనది. ఆ ప్రేమ ద్వారానే ఆయన మరణమును జయించి తిరిగి లేచాడు. అగాధ జలములు ఆ ప్రేమను ఆర్పజాలవు. ఆ శిలువ ప్రేమ ద్వారానే అనేకులు యేసు ప్రభువుకు తిరుగుతున్నారు కనుక మనము సిలువను గురించిన వార్త విని దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి జీవించాలని, సిలువ వేయబడిన యేసును ప్రకటించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సిలువలో బలియాగముగా మరణించాడు కనుక సిలువ శక్తి పొందుటకు ఉదయకాలమున దేవుని కృపావరాలు పొందుటకు మనము సిద్ధపడి ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.